రైతు సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది దానిమ్మ పంటలో డ్రై పీరియడ్ ఎందుకు అవసరం అంటే దాన్ని ఎందుకు చేయాలి మనం, దానివల్ల లాభాలేంటి, దేనికి మనము ఈ డ్రై పీరియడ్ని మనం చేయాలి. ముఖ్యంగా ఏంటంటే దానిమ్మ మొక్కల్లో పుష్పాలు ఎక్కువగా రావటానికి దానిమ్మ మొక్కల్లో స్ట్రెస్ని క్రియేట్ చేయటం చాలా అవసరం. ఈ డ్రై పీరియడ్ అనేది మొక్కకు అరవై నుంచి తొంభై రోజుల పాటు నీరు ఇవ్వకుండా ఉంచితే మొక్క దాని పెరుగుదలను, పూల దిశను, పుష్పాలు అభివృద్ధి చేసేలా మలుచుకుంటుంది. సహజంగా ఈ డ్రై పీరియడ్ని ఎప్పుడు మనం ప్రారంభించుకోవాలి? పాత పంటను కోసిన వెంటనే, అంటే హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఈ డ్రై పీరియడ్ని రెస్ట్ కటింగ్ అనే ఒక ప్రాక్టీసెస్ని చేసిన వెంటనే ఈ విధానాన్ని మనము అవలంబించాలన్నమాట. ఈ మొక్కకు ఏ విధంగా నీరుని సరఫరా చేయాలి, ఏ విధంగా మనము దీనికి కావలసిన రెస్ట్ కటింగ్ విధానంలో ఎలాంటి ప్రాక్టీసెస్ని మనము ఫాలో చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, చిక్కు తీయటం అంటారు మనల్ని మామూలుగా. కొమ్మల్ని, పిల్ల కొమ్మలను ఏ విధంగా మనము ప్రూనింగ్ చేసుకోవాలి, దానివల్ల కలిగే లాభాలేంటి. ఈ రెస్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత డ్రై పీరియడ్ని మనం ఫాలో చేసుకుంటే ప్రాపర్గా, అంటే అరవై నుంచి తొంభై రోజులు ఈ నిర్దిష్ట క్రమంని మనం పాటిస్తే చాలా వరకు మనకి పూల సంఖ్య అనేది విపరీతంగా లభిస్తాయి. కాబట్టి ఈ డ్రై పీరియడ్ అనేది దానిమ్మ పంటలో చాలా ముఖ్యమైన ప్రక్రియ. ఈ డ్రై పీరియడ్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముఖ్యంగా నీరు నిల్వ ఉండకుండా, అంటే వాటర్ లాగింగ్, ఎక్కడైనా సరే ఈ దానిమ్మ తోటలో నీరు అనేది నిల్వ ఉండకుండా చూసుకోవాలి. అదేవిధంగా చెట్లకు ఎలాంటి తేమ ఉండకూడదు. ఏమైనా వర్షాలు పడ్డా నీరు ఇవ్వకూడదు. ఈ నీటి నిల్వ సమస్య ఉంటే ప్రాపర్ డ్రైనేజ్గా ప్రాపర్ డ్రైన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ వర్షాకాలంలో వర్షపు నీరు నిల్వ ఉంటే దానిని వెంటనే బయటకు పంపించుకోవాలి. అదేవిధంగా పాత ఆకులు మరియు అవసరమైన కొమ్మలను తొలగించుకోవాలి. ఫలితంగా మొక్క మొత్తం ఎనర్జీ ఈ పూల ప్రక్రియ అనేదాన్ని వేగవంతంగా చేస్తుంది. సో ఈ విధంగా డ్రై పీరియడ్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం. పుష్పిత దశ అంటే ఫ్లవరింగ్ ఏర్పడే దశ అరవై నుంచి తొంభై రోజుల పాటు నీరు లేకుండా ఉంచటం వలన మొక్కకి ఏంటంటే అంతర్గత హార్మోన్ల సమతుల్యత ఏర్పడుతుంది. సో తద్వారా పుష్పాలు సమగ్రంగా విస్తరిస్తాయి. ఈ యొక్క నీటి ఎద్దడితో మొక్క తన జీవనశైలిని మార్చుకొని ఎక్కువ పుష్పాలు ఉత్పత్తి చేస్తుంది. అదేవిధంగా వేగంగా పుష్పించడం, ఈ ఎథనాల్ స్ప్రేతో వేగంగా మరియు సమకాలంలో పుష్పాలను అందించడానికి తోడ్పడుతుంది. డ్రై పీరియడ్ తర్వాత నీరు ఇవ్వడం ఎలా? ఎథనాల్ స్ప్రే చేసే ముందు పది నుంచి పన్నెండు రోజులు నీటిని ఇవ్వకూడదు.
తరువాత ఇతరాలు స్ప్రే చేసిన ఐదు నుంచి ఆరు రోజుల తర్వాత నీరు ఇవ్వడం ప్రారంభించాలి. అదేవిధంగా రీవాటరింగ్ మళ్ళీ ఎప్పుడు చేయాలి. మొక్కను మూడు నుంచి నాలుగు సార్లు తడిగా చేసేలా, అంటే డీప్ వాటరింగ్, డీప్ ఇరిగేషన్ చేసే విధంగా నీటిని అందించాలి. పుష్పాలు పుష్పించే సమయంలో స్ప్రే ఈ ఇతరాలు స్ప్రే చేసిన తరువాత పన్నెండు నుంచి పదిహేను రోజులలో విపరీతమైన పుష్పాలు వస్తాయి. సో అదేవిధంగా డ్రై పీరియడ్ తర్వాత ఇతరాలు స్ప్రే చేస్తే ఏమి ఉపయోగాలు జరుగుతాయి? ఒకటి, పుష్పాలు వేగంగా వస్తాయి. మొక్క మొత్తం పుష్పించేందుకు సిద్ధంగా ఉంటుంది. తర్వాత పండు తయారు కావటానికి అంటే ఫ్లవర్ నుంచి ఫ్రూట్ అయ్యే శాతం ఎక్కువగా పెరుగుతుంది. ఈ పుష్పాల మార్పిడి అంటే ఫ్రూట్ సెట్ చాలా ఎక్కువ శాతంలో. సో అదేవిధంగా ఇతరాలు స్ప్రే చేసిన తర్వాత తీసుకోవలసిన జాగ్రత్తలు: ఐదు రోజుల వరకు ఎటువంటి నీరు ఇవ్వకూడదు. చలి లేదా వర్ష వర్షపు రోజులలో ఇతరాలు స్ప్రే చేయకూడదు. పుష్పాలు వచ్చిన వెంటనే సల్ఫర్ లేదా బోరోస్ స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా ఈ కాయలనేవి తయారు కావటానికి పదిహేను రోజుల తర్వాత ప్లానోఫిక్స్ లేదా N A A four point five S L మళ్ళీ స్ప్రే చేసుకోవాలి. సో తరువాత కాయలు పడిన తర్వాత మొదటగా మన యొక్క ఫర్టిలైజర్స్ని వివిధ రూపాల్లో మొక్కలకు అందించాలి. ముందుగా త్రిబుల్ నైన్టీన్ ఎన్పికే ఎకరాకి ఐదు కే ఐదు కేజీల చొప్పున పండ్ల పెరుగుదల కోసం ఖచ్చితంగా మనం అందించాలి. అదేవిధంగా కాల్షియం నైట్రేట్ ఐదు కిలోలు ఎకరాకు కాయ యొక్క గట్టితనం కోసం అందించాలి. చివరగా పొటాషియం నైట్రేట్ ఐదు కిలోలు ఎకరాకు పండ్ల యొక్క సైజులను పెంచడానికి తప్పక అందించాలి. సో సోదరులారా, చివరిగా ఇతరాలు స్ప్రే చేసే సమయంలో మనం ఏమేమి కెమికల్స్ని కలుపుకొని స్ప్రే చేయాలి, ఏ విధంగా చేయాలి. ఇతరాలు అనేది ethephon thirty nine percent S L, ఇది వన్ మిల్లీ లీటర్ని లీటర్ నీటిలో కలుపుకొని ఉదయం ఆరు గంటల నుండి పది గంటల లోపున స్ప్రే చేసుకోవాలి. లేదా సాయంత్రం నాలుగు దాటిన తర్వాత ఆరు లోపల కంప్లీట్ చేసుకోవాలి. దీని తోడుగా స్ప్రెడర్, ఈ స్ప్రెడర్ని పాయింట్ ఫైవ్ మిల్లీ లీటర్ లీటర్ నీటి నీటితో ఇతరాల్లో కలిపి తప్పక స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ మనకు కనపడుద్ది అనమాట సోదరులారా. సో ముఖ్యంగా మనం చెప్పుకోబోయేది ఏంటంటే, ఇవి చేయటం వల్ల దిగుబడులు అసలు ఏ విధంగా మనకు అందుబాటులోకి వస్తాయి. ఈ ఇతరాలు, ఈ డ్రై పీరియడ్, ఈ rest cutting and crop cutting ఇవన్నీ చేయటం వలన మనకి ఎన్ని సంవత్సరాల మొక్కలకి ఎన్ని కేజీల కాయలు రావడానికి అవకాశం ఉంది. ముందుగా చెప్పుకోవడం రెండు సంవత్సరాల మొక్కకి పన్నెండు నుంచి ఇరవై కేజీల మొక్క ఇరవై కేజీల కాయలు అందు రావచ్చు. నెక్స్ట్ మూడు సంవత్సరాల మొక్కలకి ఇరవై నుంచి ముప్పై కేజీల కాయలు రావచ్చు. నాలుగు నుంచి ఐదు సంవత్సరాల మొక్కలకు ముప్పై ఐదు నుంచి యాభై కిలోల లోపు ఈల్డ్ ఖచ్చితంగా అందుబాటులోకి వస్తుంది. సో ముఖ్యంగా సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది three and half to four years age ఉన్న దానిమ్మ మొక్కలు అనమాట. చూడండి కటింగ్ ఎలా చూడండి, ఈ ట్రంక్ నుంచి కాండం నుంచి ఈ కొమ్మల్ని ఎలా మనం కటింగ్ చేసాము చూడండి ఎంత క్లారిటీగా. మనము ప్రాపర్గా ఈల్డ్ తీసుకోవాలనుకుంటే ఈ విధమైన కటింగ్ ప్యాటర్న్తో మనం మన మొక్కని మనకి అనుకూలంగా కాదు సోదరులారా, పంటకు అనుకూలంగా ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఈ విధంగా మనము కావలసిన ఎరువులైతేనేమి, ఫర్టిలైజర్స్ అయితేమి స్ప్రేలు అయితేమి, దీనికి కావాల్సిన అన్ని రకాలు అంటే కాండాలను, కాడలను, కొమ్మలను స్ట్రెంథనింగ్ చేయటం. అంటే మనం కాండాలని కాడలని ఏ విధంగా స్ట్రెంథనింగ్ చేయాలి, ఎలాంటి స్ప్రేలు చేయాలి మీరు చూస్తున్నారు చూడండి. గులాకే అని ఒక చెప్పాను మీకు ఇదివరకు ఆల్రెడీ. గులాకే అనే ఒక స్ప్రే అందుబాటులో ఉంది మార్కెట్లో. అది చేయటం వల్ల మీకు కాడలనేవి కొమ్మలనేవి ఎంత స్పష్టంగా చూడండి, ఎంత స్ట్రెంథనింగ్ కనపడుతుందో మీరు చూడండి. అంటే చిగుర్లు కానీ, సో ఆ కటింగ్ ఆ విధానం చూడండి. కటింగ్ చేయటం కూడా ఏ విధంగా కటింగ్ చేశారు, ఎన్ని ఎంత కాయ మనం దీని మీద తీసుకోవచ్చు, అంటే కాయలు కూర్చోటానికి మనం ఏ విధంగా వాళ్ళు ఫెసిలిటేట్ చేస్తున్నాం అంటే మన మొక్కలకి దానికి కావాల్సిన బలాలతో పాటుగా ఫర్టిలైజర్స్తో పాటుగా ప్రాపర్ పెస్ట్ అండ్ డిసీజ్ మేనేజ్మెంట్తో పాటుగా దానికి కావాల్సిన ప్రాపర్ ఏరేషన్ కానీ గాలి కానీ పూర్తిగా చూడండి, చిక్కు తీయటం కానీ ఆ కాండం ఎంత నీట్గా అంటే ఈ విధంగా మనం ఈ తోటలో సోదరులా మీరు చూస్తున్నారు ఒక్క చెట్టు కూడా చచ్చిపోవాలి సోదరులారా. ఇది ఆల్రెడీ నాలుగు సంవత్సరాల మొక్కలు మీరు చూస్తున్నది. ఎంత అద్భుతంగా కటింగ్ చేశారో చూడండి సోదరులారా. ఈ విధంగా చేస్తే రైతు అనేవాడు ఫ్లవర్ వచ్చిన తర్వాత ఫ్రూట్ ఎన్ని కేజీలు వస్తుంది, ఎంత దిగుబడి వస్తుంది, దీనికి ఇంకేమైనా బ్లైట్ వస్తుందా, విల్ట్ వస్తుందా, ఆంత్రాక్నోస్ వస్తుందా, ఈ ప్రాబ్లమ్స్ ఈ టెన్షన్స్ ఎన్ని పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు చూడండి సోదరులారా ఎంత నీట్గా కింద కలుపు కానీ, పిల్ల కొమ్మలు తీయటం కానీ, వాటర్ షూట్స్ కానీ ఎంత నీట్గా అంటే ఒకదానికి ఒకటి ఏం సంబంధం లేకుండా ఎంత విశాలంగా లోపల ఎంత ఏరేషన్ కానీ ఏదైనా సరే మొక్క కిందంటే ఒక ప్రాపర్ ఒక గ్యాప్ అన్నమాట. కొమ్మ కొమ్మకి, కాడకి కాడకి, కొమ్మ ప్రతిదానికి ఏంటంటే ప్రాపర్ ఏరేషన్ తగిలే విధంగా మనం ఏదైనా పని చేయాలన్నా, మనం రేపు కాయలు కొయ్యాలన్నా కానీ ఇంకేదైనా పెస్ట్ అండ్ డిసీజ్ అంటే ఒక్కోసారి ఏంటంటే కొమ్మకి పక్క చెట్టుకి ఇంకో చెట్టుకి ఆనుకోవటాలు, లేకపోతే ఆ చెట్టులోనే కొమ్మలను ఎక్కువగా పెరిగి ఉండటం వల్ల రోగాలు తొందరగా రావటం కానీ, సాధారణంగా సోదరులారా మనకున్న లాస్ట్ ఎక్స్పీరియన్స్లో పోయిన పంటలో జరిగింది ఏంటంటే చాలామందికి బ్లైట్ వచ్చింది, ఆంత్రాక్నోస్ వచ్చింది, విల్టు, చాలా రకాలు అంటే మనం చూస్తున్న అన్ని రకాల ప్రాబ్లమ్స్ మనకి చూసాము. సో ఈ మీరు చూస్తున్న పంట సోదరులారా ఒక్క తెగులు కానీ ఎటువంటి బ్లైట్ కానీ, విల్ట్ కానీ, ఆంత్రాక్నోస్ కానీ మీరు చూడొచ్చు. మీరు ఎక్కడైనా సరే మీరు చూడండి, ఈ పంటలో చెట్టుకి ఒక చెట్టు నుంచి నలభై కేజీలు ప్లస్ తీశాడు అతను ఒక చెట్టుకి. అర్థం చేసుకోండి మీరు. అంటే ఒక రైతనే అతను ఇంత క్లారిటీగా ఇంత తెలివిగా ప్రూనింగ్ చేయించుకోవటం అంటే దగ్గరుండి ప్రూనింగ్ చేయించుకోవాలి. నాకు ఇట్లా ప్రూనింగ్ కావాలి, ఇట్లా చేయండి, నేను ఇట్లా చెట్టు పెంచుకోవాలి, ఈ విధంగా మీరు కూడా ప్రాపర్గా ప్లానింగ్ చేసుకుంటే సోదరులారా అద్భుతమైన రిజల్ట్ తీసుకోవచ్చు సోదరులారా. ఇది ఎందుకు ఈ వీడియో చూపిస్తున్నా అంటే నా యొక్క ఎక్స్పీరియన్స్లో ఇతను తీసినంత ఈల్డ్ ఎవరు తీయలేంతవరకు. Is the number one farmer. మీరు చూడొచ్చు, ఆ మొక్కలు చూసి చెప్పొచ్చు. కింద అతను అతను ఇప్పుడు డ్రై చేస్తున్నాడు, దీన్ని డ్రై టైంలో ఉంది ఇదంతా, నీళ్ళు ఆపేశారు ఆల్రెడీ. చూడండి కింద ఏమైనా కలుపు కానీ ఎరువులు ఏమి పిండి కానీ ఏమీ లేదు. జస్ట్ తెలివిగా ఫర్టిగేషన్స్ చేసుకుంటా ముందు ఆయన ఏం చేశాడంటే మనం చెప్పిన విధంగా కాడలు, కొమ్మల్ని, కావలసిన ముళ్ళుని ఏ విధంగా స్ట్రెంథనింగ్ చేయాలని స్ట్రెంథనింగ్ చేశాడు అతను తెలివిగా. తర్వాత ఈ డ్రై పీరియడ్లో ఉన్నాడనమాట. అంటే రెస్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత డ్రై పీరియడ్లో పెట్టుకున్నాడు. డ్రై పీరియడ్కి తర్వాత పంట కటింగ్ అన్నీ దీంట్లోనే కొట్టేసేసి నెక్స్ట్ మెయిన్ ఇతరాలకు వెళ్ళిపోతాడు అనమాట. అంటే ఇదంతా ఏంటంటే ఒక స్టెప్ బై స్టెప్ అనమాట. మీరు చూడండి ఏ విధంగా మొక్కల్ని ట్రైన్ చేశారు, ఏ విధంగా మొక్కల్ని మనం పంటకి తయారు చేసుకోవాలి, ఈ విధంగా ఇంత స్పష్టంగా మీరు చూడ చూస్తే మీకు దీని గురించి క్లారిటీ వస్తుంది సోదరులారా. ఈ విధంగా దయచేసి మీరు కూడా ఏంటంటే ఇలాంటి ప్యాటర్న్తోనే ప్రతి రైతు దానిమ్మ చెట్లను తయారు చేసుకుంటే ఎటువంటి రోగాలు కానీ ఎటువంటి దిగుబడుల గురించి భయపడాల్సిన పని లేదు సోదరులారా. మీరు చూడొచ్చు, ఒక్క మొక్క కూడా ప్రాబ్లం లేదు సోదరులారా. ఒక్క మొక్క కూడా ఇంత పెద్ద ల్యాండ్లో మీరు చూడొచ్చు, ఒక్క మొక్క ప్రాబ్లమ్స్ లేవు. ఈళ్ళు మటుకు సోదరులారా అద్భుతమైన ఈళ్ళు. ప్ర ప్రతి కాయ ఐదు వందల గ్రామ్స్ అబోవ్, ప్రతి కాయ ప్రతి కాయ five hundred K G five hundred grams ఎక్కువ వచ్చింది సోదరులారా, అబోవ్ వచ్చింది. సో మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఆ స్పేసింగ్ చూడండి ఎంత బాగుందో చూడండి. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే స్పేసింగ్ ఎలా ఉంది చూడండి, చెట్టుకి చెట్టుకి సాలుకి సాలుకి ఇంత ప్రాపర్ స్పేసింగ్ పెట్టుకుంటే రైతుకి మొక్క చావు, మొక్క చచ్చిపోద్ది, రోగాలు వస్తాయి, నాకు దిగుబడులు రావు, ఈ టెన్షన్స్ పడే పడకుండా ఉండాలంటే ఈ విధమైన ప్యాటర్న్, ఈ విధమైన ప్లాంటేషన్ వెళ్తేనే సోదరులారా ఫ్యూచర్లో మీ మొక్కలు ఎక్కువ రోజులు ఉంటాయి, ఈల్డ్ గురించి మీరు టెన్షన్ పడదు సోదరులారా. మొక్కను ఈ విధంగా ప్రాపర్గా మీరు చేసుకొని ప్రూనింగ్ అన్నీ చూసుకుంటే వందకు వంద పర్సెంట్ సోదరులారా మీరు రిజల్ట్ పొందడానికి ఆస్కారం సోదరులారా. దయచేసి చెప్తున్నాను, ఈ మొక్క కాడలు చూడండి ఎలా ఏ విధంగా మంచి బలాలు పెట్టుకొని కావాల్సిన స్ప్రేలు చేసుకొని ఎంత అద్భుతంగా. సో మీరు సరైన దిగుబడిని పొందటానికి వందకు వంద పర్సెంట్ ఆస్కారం ఉంది సోదరులారా. సో దయచేసి చూడండి మీరు ఇది. సో ఈ ప్రాక్టీస్ని ఈ విధంగా ఒక క్లారిటీతోనే ఎలా కటింగ్ చేసుకోవాలి. ముందు మన మొక్కని ఏంటంటే ప్రాపర్గా మనకు కావాల్సిన షేప్లో ఒక ప్లానింగ్ ప్రకారం ఒక ముళ్ళు కానీ చూడండి, ముళ్ళుతో పాటుగా ఎటువంటి పెస్ట్ అండ్ డిసీజ్ అంటే ఏమన్నా బ్లైట్ కానీ ఇలాంటి విల్ట్ లక్షణాలు కానీ ఇంకేదన్నా ఆంత్రాక్నోస్ కానీ ఏదన్నా ఎటువంటి సమస్యలు లేకుండా మొక్క ఒక హెల్దీగా తనకు తాను ఫ్రీగా సక్సెస్ఫుల్గా గ్రో కావాలంటే తప్పక ఇలాంటి ప్యాటర్న్ అంటే ఈ విధంగా మీరు మొక్కని తయారు చేసుకోవడానికి ట్రై చేయండి సోదరులారా. దయచేసి చెప్తున్నాను, నేను ఎన్ని ఫార్మ్స్ చూస్తున్నాను, ప్రతి రైతు ఏంటంటే చిన్న చెట్లనే ఈవెన్ అటు ఇటు గుండా కొంచెం one and half year one and like పదిహేను నుంచి పదహారు పదిహేడు నెలలకే క్రాప్స్కి వెళ్ళిపోయి దిగుబడి రాక, సరైన పూత రాక, కాయలు రాక ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు సోదరులారా. సో ఇది కనీసం ఒక శాంపిల్గా మీ వరకు మీరు మీ పంటలను ఈ విధంగా చూడండి, కాడ చూడండి, కాండం నుంచి కొమ్మల్ని ఏ విధంగా స్టెప్ బై స్టెప్ ఒక కొమ్మ నుంచి ఇంకెన్ని చిన్న కొమ్మలు, పిల్ల కొమ్మలు, ఇట్లా ఈ విధంగా మనం ప్రాపర్గా చేసుకుంటే సోదరులారా ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ విధంగా చేసుకుంటేనే మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లు మీకు కావాల్సిన డబ్బు కానీ మీకు కావాల్సిన దిగుబడులు కానీ మీరు ఆర్థికంగా ఫైనాన్షియల్గా స్ట్రెంథనింగ్ అంటే డెవలప్ కావటానికే మీకు చాలా వరకు ఇలాంటి ప్రక్రియ చేసుకుంటేనే మీరు పైకి వస్తారు సోదరులు. లేకపోతే ఏ డాక్టరు ఏ ఎవరు చెప్పినా కానీ మన చెట్లు సరిగా లేక, మనం పెంచే విధానం, మన భూమి కానీ ఏది మనం సరిగా సమకూర్చుకోలేకపోతే ఎన్ని మందులు వేసినా, ఎన్ని స్ప్రేలు చేసుకున్నా, ఎవరిని మాటలు చెప్పినా సోదరులారా హండ్రెడ్ పర్సెంట్ వేస్ట్ సోదరులారా. దయచేసి అర్థం చేసుకొని మీరు తప్పక దీన్ని చూడండి. ముందు ఈ డ్రై పీరియడ్ టైంలో మన మొక్కని ఏ విధంగా డ్రై చేసుకోవాలి, అలా చేసినప్పుడు డ్రై చేయటం వల్లనే మీకు చిన్న చిన్న చిగుర్లు కానీ, మీకు చిన్న చిన్న ఎక్కడైతే ముళ్ళు ఉన్నాయో ముళ్ళు నుంచి చిన్న చిన్న మళ్ళీ ఇంకొక లేత చిగుర్లు బడ్స్ లాగా తయారుగా చూపించడం, ఇవన్నీ మీకు ఏంటంటే ప్రాక్టికల్గా మీరు చూడవచ్చు సోదరులారా. ఈ విధంగా మీరు మొక్కని స్ట్రెస్ చేస్తేనే, ఇలా స్ట్రెస్ చేయగలిగితేనే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి పూత కానీ, పూత సెట్ కావటం కానీ ఇతరాల తర్వాత ఆ పూత మళ్ళీ కాయ కానీ. సో ఇంకోటి ఏంటంటే సోదరులారా, ఈ దీనికి కావలసిన ప్రాపర్స్ బోర్డు కానీ సిఓసి కానీ అప్లికేషన్స్ కానీ అన్నీ నీట్గా చేసుకోవటం ఏంటంటే ఇందులో ఉన్న ప్రతి కాడ కానీ కొమ్మ కానీ ఎటువంటి డిసీజ్ కానీ ఎటువంటి ప్రీవియస్ అంటే మన పాత యొక్క పంట యొక్క ఎటువంటి రోగాలైనా మళ్ళీ నెక్స్ట్ పంటకు రాకుండా ఉండాలంటే మనం ఈ విధంగా ప్రతి కొమ్మని చూడండి సోదరులారా, ఎంత స్పష్టంగా ఎండిపోయిన పొలంలాగా చూడండి మీరు, ప్రతిదీ డ్రై అయిపోయింది చూడండి, ఎంత పర్ఫెక్ట్గా మీరు చూడొచ్చు. ఎడ్జిని చూడండి సోదరులారా, ఎల్లో అయిపోయింది చూడండి, కొమ్మ కట్ చేస్తే ఎల్లో కనబడ చూడండి. ఈ విధంగా అంటే ఓ మొక్క చచ్చిపోతే ఎలా ఉంటుంది, ఒక మొక్క నీళ్లు లేక లేక చనిపోతే ఏ విధంగా డ్రైగా కనపడుతుందో ఆ విధంగా మనం మొక్కని హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్గా డ్రై చేసుకుంటేనే మీకు ఇతరాలు చేసిన తర్వాత ఒక ప్రాపర్గా మీకు ఫ్లవర్స్ రావటానికి చాలా వరకు ఆస్కారం సోదరులుగా. చాలామంది చెప్తున్నాను, గత కొద్ది రోజుల నుంచి కొద్ది వీక్స్ నుంచి నేను రైతులతో గమనిస్తూ ఉన్నాను, ఫ్లవరింగ్ అనేది చాలామంది ఫెయిల్ అయిపోయారు సోదరులారా. చాలామందికి ఫ్లవరింగ్ రాలేదు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మెయిన్ దీంట్లో ఈ డ్రై పీరియడ్ టైంని, ఈ డ్రై పీరియడ్ ముందు ఈ రెస్ట్ కటింగు, ఈ ఈ కటింగ్స్, ఈ పంట కటింగ్ ఇవన్నీ కూడా ఏంటంటే సోదరులారా తప్పక పాటించండి. పాటిస్తేనే మీరు పాటించారు అనే దానికి నిదర్శనం ఈ మొక్కలు అన్నమాట. ఈ రైతు అన్ని రకాల పంటకు కావలసిన విధానాలను పాటించాడు కాబట్టి ఇతని యొక్క మీరు చూడండి ఈ కాడలు కానీ ఈ కొమ్మలు కానీ ఇవన్నీ ఎంత స్పష్టంగా మీకు అర్థమవుతుందో చూడండి మీరు. ఓకే, సో ఇలాంటి కాడలు ఇలాంటి కొమ్మలు ఈ విధంగా మీ మొక్కను డ్రై చేసుకుంటే దిగుబడి అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు సోదరులారా. మనం మన ప్రక్రియలు సరిగా చేసుకొని మొక్కకు కావాల్సిన సైంటిఫిక్గా టెక్నికల్గా దానికి కావాల్సిన అన్ని రకాలు సమకూర్చుకుంటేనే మనకి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది సోదరులారా. ఒక్కసారి కనుక మనకి ఇవన్నీ చేసుకుంటే దిగుబడి అనేది ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది. దిగుబడికి ఎక్కువ మందులు పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుబడి పెట్టుకోవాలి, ఎక్కువ స్ప్రేలు చేసుకోవాలి, అవన్నీ తర్వాత స్టెప్స్ సోదరులారా. మనకి స్టార్టింగ్ ఫస్ట్ ఫ్లవరింగ్, తర్వాత ఫ్రూట్ సెట్టింగ్, తర్వాత ఫ్రూట్ సైజ్ ఇంక్రీజ్ చేసుకోవటం, ఇట్లా చాలా స్టెప్ బై స్టెప్స్ చేసుకోవాలంటే అవన్నీ తర్వాత నెక్స్ట్ లెవెల్. ఫస్ట్ లెవెల్ ఏంటంటే ఈ డ్రై పీరియడ్లో ఎంత కేర్ తీసుకొని మనం ఎంత ప్రాపర్ మేనేజ్మెంట్ చేసుకుంటే వందకి వంద పర్సెంట్ రైతునే అతను సక్సెస్ అవుతాడు సోదరులారా. లాస్ట్ ఇయర్ కొంతమంది బాగుపడ్డారు, కొంతమంది ఫెయిల్ అయ్యారు. సో దయచేసి ఆ పాత ఎక్స్పీరియన్స్ని మీరు మళ్ళీ కొత్త ఎక్స్పీరియన్స్ తీసుకొని చూడండి సోదరులారా. కాడలు ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి చూడండి మీరు, కొమ్మలు ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి, కాండం ఎలా ఉంది అసలు మీరు చూస్తే ఈ మొక్కను చూస్తే కనీసం మీకు మీ మీ చేను ఎలా ఉంది, మీ చేనులో మొక్కలు ఎలా ఉన్నాయి, ఇలా ఉన్నాయా లేవా, మీకు ఒక అండర్స్టాండింగ్ రావాలి చూస్తే. ఇది ఎందుకు ఈ వీడియో చూపాల్సి వస్తుందంటే, నేను తెలిసి నాకు తెలిసిన మొక్కల రైతుల్లో ఇతను తీసినంత ఈల్డ్ ఎవరు తీయలేదు. సరే, కొంచెం రేట్ డౌన్ అయింది, తక్కువ కమ్మేశాడు అతను, అది వేరే విషయం. వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీకి అమ్మాడు అప్పట్లో. సో ఎనీవే అదంతా అయిపోయింది. కానీ ఒక ఈల్డ్ ఎలా తీయాలి, ఒక పంట ఈల్డ్, ఒక దిగుబడి అనేది ఎలా తీసుకోవచ్చు, రైతు అనే అతను ఎలాంటి సస్యరక్షణ చేయాలి, దానితో పాటుగా ఎలాంటి కటింగ్ విధానం కానీ. కింద చూడండి సోదరులారా, బెడ్స్ని ఎంత ప్రాపర్గా హెల్తీగా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నాడు, కలుపు కానీ చూడండి మీరు ఎలా ఈ విధంగా బెడ్స్ చేసుకోవటం కానీ, ప్రతిదీ మీకు ఎంత మొక్క ఎంత డ్రై అయితేనే దాన్ని చిగురు రావటం కానీ, ఇవన్నీ ఏంటంటే మీకు ఒక ఎగ్జాంపుల్ అనమాట. చూడండి, ఎర్రగా మీకు ఒక పింకిష్లో ఈ చిగురు కనపడుతుంది చూడండి సోదరులారా. అలా ప్రాపర్గా డ్రై అయితేనే మీకు అలాంటి బడ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి సోదరులారా. ఈ బడ్స్ వచ్చిన తర్వాతనే మీరు ఇతరాలకు వెళ్ళాలి సోదరులారా. ఇది మెయిన్ అనమాట, మీకు ఇతరాలు రెడీ అవుతున్నట్లు లెక్క అనమాట. అప్పుడు మీరు ఇతరాలు చేసుకోవాలి. సో మొక్క బాగా డ్రై అయితేనే ఇతరాలు కానీ ఇతర ఇంకేదన్నా నెక్స్ట్ ఏంటంటే మీరు పంటకి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళటానికి ఇది ఒక మీకు ఒక ఒక సింబల్ అనమాట. అంటే మీరు పంటకి ముందుకు ఎలా వెళ్ళాలి అనేది ఇంకొకరు చెప్పకూడదు, ఇంకొకరు వచ్చి ఏదో డాక్టర్ ఎవడో చెప్తే అది కాదు, రైతుకు ఒక అండర్స్టాండింగ్ కావాలి. చూడండి ప్రతి ముళ్ళు నుంచి చూడండి మీరు, ప్రతి ముళ్ళు నుంచి మీకు ఏ విధంగా స్పష్టంగా మీకు పింకిష్ కలర్లో స సన్నటి బడ్స్లా కనబడుతున్నాయి చూడండి సార్. ఇదేంటంటే మీకు ఇంకా మీరు పంట కటింగు ఇతరాలు ఎన్ని వేసుకోవడానికి ఏంటంటే మీకు ఒక మంచి సంకేతం అన్నమాట సోదరులారా. సో ఈ విధంగా దయచేసి ప్రతి రైతు సోదరులారా, దానిమ్మ వేసే ప్రతి రైతు లాస్ట్ ఇయర్ కొంతమందికి రావచ్చు దిగుబడి, కొంతమందికి వచ్చి ఉండొచ్చు, కొంతమంది సక్సెస్ కాక మధ్యలో ఉండిపోవచ్చు. బట్ ఈ విధమైన డ్రై పీరియడ్ చేసుకుంటేనే మీకు ఫ్లవరింగ్తో పాటుగా దిగుబడులే కాకుండా ఎటువంటి పెస్ట్ డిసీజ్ అంటే ఎటువంటి రోగాలు అనేవి ఖచ్చితంగా మీ యొక్క పంటని టచ్ చేయలేవు సోదరులారా. అదే కనుక మీరు కనుక తెలుసో తెలియక కనుక ఏదైనా తప్పులు చేశారా మీరు పప్పులో కాలేసినట్టే సోదరులారా.